నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. హైదరాబాద్ హైదరాబాద్ చాలా ప్రమాదంలో ఉంది. ట్రూ, కాస్త కాన్సన్ట్రేషన్గా వినండి, ఇది నిజం అనేది చాలా క్లియర్గా అర్థమవుతుంది. హైదరాబాద్లో చాలా ఏరియాలలో వందల కుటుంబాల రోహింగ్యాలు సెటిల్ అయిపోయినారు. అది కళ్ళ ముందు కనబడుతోంది. ఈ మూక ఎక్కడి దాకా తయారైందంటే, మీ చుట్టుపక్కల నీట్గా ఉంచుకోండి అని చెప్తే జిహెచ్ఎంసీ కార్మికుల మీద దాడి చేసే పరిస్థితికి వెళ్ళిపోయింది. ఎట్ ఏ టైం అదే టైంలో జూబ్లీ హిల్స్లో రేవంత్ రెడ్డి లాంటి ముఖ్యమంత్రి లాంటి వాళ్ళు మేము ఉన్నంతకాలం ముస్లింలకు ఏం కాదు, మేము ఉంటే ముస్లింలను కాపాడతామని స్టేట్మెంట్ ఇస్తుండు. ఈయనుంటే ముస్లింలను కాపాడతాడు, భారతీయ ముస్లింల ముక్కులో ముసుగులో అక్రమంగా ఈడికొచ్చి సెటిల్ అయిన రోహింగ్యాలు బాగుపడతారు. నష్టపోయేది రేపేంటి అంటే హైదరాబాద్లోని మిగిలిన జనం. ఇది చాలా పెద్ద ప్రమాదం హైదరాబాద్కి. మళ్ళీ రజాకార్ల పాలన వచ్చినా ఈ హైదరాబాద్లో ఆశ్చర్యపోనవసరం లేదు. ఎందుకు అనంటే పాత బస్తీ నుంచి కొత్త బస్తీకి వచ్చేసిండ్రు. జూబ్లీ హిల్స్ ఏంది, ఓల్డ్ సిటీయా, న్యూ సిటీయే కదా. ఈరోజు థర్టీ పర్సెంట్ ఓటు ఉంది అక్కడ అనేసరికి అసదుద్దీన్ లాంటి వాళ్ళు ఏం చెప్తాండ్రు, రావైనా రెడ్ అయినా మా గుప్పెట్లో ఉండాల్సిందే అని చెప్తాండ్రు. ఓల్డ్ సిటీలో ఏడు నియోజకవర్గాల్ని ఈ రోజుకి వేరే పార్టీ కొట్టలేకపోతుంది. కారణం అక్కడ ముస్లిం ముస్లిం సంతుష్టీకరణ రాజకీయాలు. ఈవెన్ జూబ్లీ హిల్స్ వచ్చేసరికి కూడా కాంగ్రెస్ బీఆర్ఎస్ నాయకులు ముస్లింలకు వరాల జల్లులు కురిపిస్తున్నారు, ముస్లిం ఓట్ల కోసం తాపత్రయపడుతున్నారు. మొత్తం మూడు లక్షల ఓట్లు ఏమో ఉన్నట్టున్నాయి అక్కడ. లక్ష మంది ఉన్న ముస్లింల కోసం, లక్ష లక్ష అంతే లక్ష మంది ఉన్న ముస్లింల కోసం రెండు పార్టీలు ఎంతకు దిగజారి, ఇక నువ్వు మతం మారితే మేము ఏమంటే ఓటేస్తాం, లక్ష ఓట్లు నీకే అంటే మతం మారడానికి కూడా సిద్ధమైపోయేలాగా బిల్డప్ ఇస్తాను. రెండు లక్షలున్న మిగిలిన జనాభా గురించి పట్టించుకుంటాను రా, వాళ్ళకి ఏమైనా వాగ్దానాలు చేస్తాను రా, వాళ్ళకి ఏమైనా హామీలు ఇస్తాను రా? లేదు. అంటే ముస్లిం సంతుష్టీకరణ ఎక్కడి దాకా వెళ్ళిపోతుంది హైదరాబాద్లో, అది ఎంత ప్రమాదంగా మారబోతుంది అనేది అర్థమవుతుంది. దీనికి తోడు మలక్పేట్ మూసారాంబాగ్లో కార్మికులపై బంగ్లాదేశ్ మూకలు దాడి చేసిండ్రు జిహెచ్ఎంసీ కార్మికుల మీద. కారణం ఏంటంటే ఒకళ్ళు కాదు ఇద్దరు కాదు, అక్కడున్న జిహెచ్ఎంసీ కార్మికుల మీద ఏకంగా యాభై మంది దాడి చేసిండ్రు. వాళ్ళను కఠినంగా శిక్షించాలని చాలా పెద్ద ఎత్తున నిరసనలు వస్తున్నాయి. మరి ఎంతవరకు శిక్షించారనేది తెలియదు. దీనికి సంబంధించి మలక్పేట పోలీసులు ఎందుకు జరిగింది ఈ బంగ్లాదేశ్ మూకల దాడికి సంబంధించి ఎంక్వైరీ చేస్తున్నారు. జిహెచ్ఎంసీ కార్మికులు నీట్గా ఉంచండి, మలమూత్రాలు కాకుండా ఇక్కడ చెత్త వేయడం అన్నీ జాగ్రత్తగా నీట్గా పెట్టుకోండి అని అడిగారు. అంతే, అది అడగడమే వాళ్ళ తప్పైపోయింది, మీరెవడరా మాకు చెప్పేది అని వాళ్ళని కొట్టేసిండ్రు. అయితే ఇదేం కొత్త కాదు. ఓల్డ్ సిటీలోకి వెళ్తే కరెంటు బిల్లులు కట్టమన్నా భయమే, చాకులు తీసుకొని పొడవడానికి వస్తారు, వాటర్ బిల్ కట్టమన్నా భయమే, మున్సిపల్ ట్యాక్స్ కట్టమన్నా భయమే. అంటే ఒక రౌడీ రాజ్యాన్ని ఓల్డ్ సిటీలో పెంచి పోషిస్తున్నారు. తిరగబడండి రా, మిమ్మల్ని అడిగేదేవాడు? ఓటు కోసం వాళ్ళని కాళ్ళ దగ్గరికి వస్తారు. నువ్వు రోహింగ్యావైనా, పాకిస్తాన్ ఓడివైనా, ఆఫ్ఘనిస్తాన్ ఓడివైనా, ఎవడివైనా పర్లేదు, ఇడిగిరా, ముస్లిం అయితే చాలు, మేమందరం ఉన్నాగా కాపు కాస్తాం. అంత స్వేచ్ఛ ఇవ్వకపోతే వీళ్ళు ఎలా? యాభై మంది బంగ్లా యువకులు ఇద్దరు మున్సిపల్ కార్మికుల మీద దాడికి దిగినరు అని అంటే వాళ్ళు ఏ లెక్కన ఏ లెక్కన స్వేచ్ఛా విహారం చేస్తున్నట్టు? ఇందులో కార్మికులకు గాయాలు కూడా అయినాయి.
ఇప్పుడు చెప్పండి, హైదరాబాద్ ప్రమాదంలో ఉందా లేదా? ఈ సంతుష్టీకరణ రాజకీయాల వల్ల ఓల్డ్ సిటీతో పాటు న్యూ సిటీలో కూడా విస్తరించిన ముస్లింలు అధికారంలో ఉన్న ఏ పార్టీనైనా భయపెడుతున్నాయా లేదా? అధికారంలో ఉన్న పార్టీ కూడా వాటి వాళ్ళ ఓటు బ్యాంకు కోసం ఇక్కడ అక్రమంగా పెరిగిపోతున్న రోహింగ్యాలు, అక్రమంగా పెరిగిపోతున్న విదేశాల నుంచి వచ్చిన వాళ్ళను ఆ దేశాలకు తరిమి కట్టడంలో నిర్లక్ష్యం వహిస్తున్నాయా లేవా? లాస్ట్ టైమే చెప్పింది సెంట్రల్ గవర్నమెంట్ ఒక ఏమంటారు లేఖ కూడా పంపించింది, మీ మీ రాష్ట్రాల్లో ఉన్న రోహింగ్యాలను, అక్రమ దేశస్తులను, అంటే ఈ దేశం కాని వాళ్ళందరినీ ఆయా దేశాలకు పంపించండి అని. పంపిస్తే వీళ్ళంతా ఎక్కడి నుంచి పుట్టుకొచ్చిండ్రు? ఓటు బ్యాంకు కోసం. ఏడు నియోజకవర్గాలు మా గుప్పెట్లో ఉన్నాయి, అడుగు పెట్టినరో మీకు ఇంకొక షాకింగ్ విషయం చెప్తా, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ అసెంబ్లీ ఎన్నికల్లో తెలంగాణలో ఎంఐఎం టార్గెట్ ముప్పై ముప్పై నియోజకవర్గాలు. ఎందుకో తెలుసా? ముప్పై నియోజకవర్గాల్లో కనుక గెలిస్తే తెలంగాణ స్టేట్ని తమ గుప్పెట్లోకి తీసుకొచ్చుకొని రజాకార్ల పరిపాలన తీసుకురావడానికి సిద్ధం కాబోతోంది. నిజామాబాద్, భైన్సా, ఆదిలాబాద్, కరీంనగర్ ఇవన్నీ రేపు ఎంఐఎం ఎన్నికల టార్గెట్. ఆ టార్గెట్లో భాగంగానే రెడ్లున్నా రావులున్నా మమ్మల్ని ఎవడేం పీకలేడు అన్నట్టుగా అసదుద్దీన్ ఓవైసీ మాట్లాడుతున్నాడు. మనం చాలా పూర్లో ఉన్నాం. ఏ ఏడు నియోజకవర్గాలే కదా, మిగిలిన చోటల్లా మనమే అనుకుంటున్నాం. కాదు, ఏడు నియోజకవర్గాల నుంచి జూబ్లీ హిల్స్ అనే ఎనిమిదో నియోజకవర్గంలో కూడా మేమే ఉన్నాం అని ఉప ఎన్నిక ద్వారా ప్రూవ్ చేసుకోబోతోంది. మా మాటే చెల్లుబాటు కాబోతోందని ప్రూవ్ చేసుకోబోతోంది. దీన్ని అడ్డం పెట్టుకొని రేపు అసెంబ్లీ ఎన్నికల్లో తెలంగాణ వ్యాప్తంగా ముప్పై నియోజకవర్గాలను టార్గెట్ చేసింది. ఇది క్లియర్ కట్. కావాలంటే మీరు పరిస్థితుల్ని, ఆయా జిల్లాల్లో వస్తున్న మార్పులను, అక్కడ జరుగుతున్న హింసాకాండని, అక్కడ జరుగుతున్న సంతుష్టీకరణ రాజకీయాలను ఒక్కసారి గమనించండి. వాస్తవాలు మీకు తెలిసిపోతాయి. ఇప్పటికైతే హైదరాబాదే ప్రమాదంలో ఉంది, కానీ రేపు అసెంబ్లీ ఎన్నికల తర్వాత తెలంగాణ పెను ప్రమాదంలో పడబోతోంది. ఇక్కడ హిందువులు చైతన్యమై, ఇక్కడ తెలంగాణ బిడ్డలు చైతన్యమై ఓటు బ్యాంకు రాజకీయాలు చేస్తున్న పార్టీలకు స్వస్తి పలకకుంటే రేపు మీకు మీ పిల్లల భవిష్యత్తుకు స్వస్తి పలకడానికి రాక్షస రాజ్యం రాబోతోంది. ఇది వాస్తవం. తస్మత్ జాగ్రత్త. ఇంతకంటే ఏం చెప్పాలనుకోవట్లేదు. మీరేమైనా చెప్పాలనుకుంటే కామెంట్ సెక్షన్లో పెట్టండి.
మోర్ వీడియోస్ కోసం R Voice, R Voice Political రెండు మన ఛానల్స్ అండి. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్స్ ఛానల్స్కి కొండంత బలాన్ని ఇస్తాయి. అలాగే ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా మన వీడియోస్ వైరల్గా మారతాయి. ఆర్ వాయిస్కి ఆర్థికంగా చేయూతనందించండి. మీరు చేసే సహాయం R Voice ఇంకా ముందుకు వెళ్ళడానికి ఉపయోగపడుతుంది. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.